కదిరి మున్సిపల్ ఆఫీస్ కార్యాలయం రోడ్ అండి. మున్సిపల్ కార్యాలయానికి ఆనుకొని ఉండేది ఉమెన్ హాస్టల్. ఇది ఉమెన్ హాస్టల్కు కాంపౌండ్ వాల్ లేక, కాంపౌండ్ వాల్ లేదు ఇక్కడ. గోడ పడిపోయి కనీసం 2-3 ఏళ్ళు అవుతుంది. అయినా అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కనీసం ఉమెన్స్ హాస్టల్ కాబట్టి, మహిళల హాస్టల్ కాబట్టి దీన్ని అధికారులు వెంటనే స్పందించి మరమ్మతు చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. అధికారులు మరమ్మతు చేయవలసిందిగా కోరుతున్నారండి. చూడండి ఏ రకంగా ఉందో ఇది ఒకసారి గమనించండి. ఈ మున్సిపల్ కార్యాలయానికి ఆనుకొని ఉంది. మున్సిపల్ కార్యాలయానికి ఆనుకొని ఉంది. మున్సిపల్ కార్యాలయానికి ఆనుకొని ఉంది. ఏ రకంగా ఉందో ఒకసారి గమనించండి. అధికారులు వెంటనే స్పందించాలండి. అధికారులు వెంటనే స్పందించాలి.